నమస్తే KADAPA VARTHA. అల్ట్రాటెక్ సిమెంట్ ఆదినారాయణ రెడ్డిల మధ్య వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. ఎర్రగుంట్ల మండలం అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీలు జమ్మలమడుగు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మధ్య ఆధిపత్య పోరు ముదిరి పాకాన పడుతోంది. కంపెనీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటకాగుతున్నందున వాటితో తాడోపేడో తేల్చుంటానని హెచ్చరించడంతో పాటు పరోక్షంగా తలపడుతున్నారు. అల్ట్రాటెక్ కంపెనీలు వైసీపీకి ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్నాయని ఎమ్మెల్యే మండిపడుతున్నారు. వైకాపా అధికారంలో ఉండగా అన్ని రకాల కాంట్రాక్టర్ పనులను వైసీపీ నేతలకే అంటగట్టారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సైతం వారికే వంత పాడుతున్నారని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపిస్తున్నారు. గత వారం రోజులుగా వివాదం కొనసాగుతుండగా తాజాగా పోలీసులను ఉసిగొల్పి పరిశ్రమలోని కార్యకలాపాలను ఎమ్మెల్యే అడ్డుకుంటున్నారని పరిశ్రమ వర్గాలు వాదన. ఈ మేరకు సిమెంట్ పరిశ్రమలోకి వస్తున్న 5 సున్నపురాయి టిప్పర్లను ఎర్రగుంట్ల పోలీసులు సీజ్ చేశారని ఆరోపిస్తున్నారు. నిబంధనలను ఉల్లంఘించి అధిక లోడుతో వెళ్తున్నందునే సీజ్ చేశామని పోలీసులు తెలియజేస్తున్నారు. ఈ సీజ్ చేసిన టిప్పర్లను ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ కు తరలించారు. అల్ట్రాటెక్ కర్మాగారంలో ప్యాకింగ్ ప్లాంట్ లో సైతం పనులు నిలిపివేశారు. ఇక్కడ ప్యాకింగ్ పనులు ఆదినారాయణ రెడ్డి అనుచరులకు అప్పగించగా సహాయ నిరాకరణలో భాగంగా ఆపేశారని ఎమ్మెల్యేపై అధికారులకు పరిశ్రమల వర్గాలు ఫిర్యాదు చేయడంతో ప్యాకింగ్ ప్లాంట్ సిమెంట్ లోడ్ చేసే పనులను సోమవారం ఆదినారాయణ వర్గీయులు నిలిపివేశారు. సిమెంట్ పరిశ్రమలు వైసీపీ కీలక నేతలకు కప్పం కడుతున్నాయని, ఆ పార్టీ అధికారం కోల్పోయినా వారితోనే అంటగాగుతున్నాయని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపిస్తున్నారు. పరిశ్రమల వర్గాలు మాత్రం చట్టపరంగా ఎమ్మెల్యే చర్యలకు అడ్డుకుంటున్నాయని, ఈ వ్యవహారం ఎంతవరకు చేరుకుంటుందోనని అందరూ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.